పిటిస్ ఎవరు అక్కడ లైన్ ఫార్మేషన్ కాడ అందరూ మీకు సంబంధించినటువంటి లైన్ ఫార్మేషన్ దగ్గర ఉండాలి ఎవరు కూడా పేరెంట్స్ వాళ్ళందరికీ భోజనాలు కల్పించి క్లాస్ టీచర్ పిఇటి అదే విధంగా మహిళా పోలీస్ అక్కడ భోజనాల కాడ డిసిప్లైన్ మెయింటైన్ చేయాలి ఎవరు కూడా వెళ్ళకూడదు లైన్ లో వెళ్ళిపోవాలి లైన్ లైన్ అక్కడ ఎవరికి వాళ్ళకి చాలా కౌంటర్లు ఉన్నాయండి చాలా కౌంటర్లు చాలా కౌంటర్లు ఉన్నాయి మీరు మంచి బ్యాక్ మంచి బ్యాక్కు పెట్టండి డాక్టర్ అయితే అవును చదువుకుంటా ఎందుకు కావు ప్రయత్నంలా గన్ షాట్ గా కావాలి ప్రయత్నం డిటర్మినేషన్ అవతాం అంటే అవ్వాలి ఎప్పుడు కూడా లక్ష్యాన్ని పెట్టుకున్నాక ఆ లక్ష్యానికి శ్రమ చేయాలి ఆలోచించాలి అందరూ చేస్తే నువ్వెందుకు చేయలేదు అప్పుడు సాధ్యం కొద్దిగా మీ ఏం చేస్తారమ్మా అందుకమ్మ బాగా చదువుకుంటే మీ జీవితం మీ ఇంట్లో వాళ్ళ జీవితం కూడా మాత్ర తీసుకోండి ఎంతమంది మీ ఇంట్లో పిల్లలు నువ్వు కంప్లీట్ ఏం చేస్తాడు ఎక్కడెక్కడి చూస్తారా ఏ స్కూల్ మా ప్రైవేట్ స్కూల్ బాగుంటుందా మీ బంధువులు నర్సెస్ ఉన్నారా ఎవరున్నారు ఎక్కడ పని చేస్తుంది దినానికి ఎన్ని గంటలు అవుతాం మనం స్కూల్కి వచ్చినాక హోంవర్క్ ఎంత ఎన్ని గంటలు చేస్తావు ఫైవ్ సిక్స్ అవర్క్ చేస్తాం ఇంటికాడ ఏమన్నా పని చేస్తాం మళ్ళా ఏం పని చేస్తావు अंटे तू इसमें भी न पढ़ो ये सब्जेक्ट लंदी बताओ कन्या आपका ला सब्जेक्ट लंदी बताया सब्जेक्ट इस तरह चल रहे हैं बताओ स्कूल न सब्जेक्ट चल रहे थे कुछ మా మీ ఇల్లు రామకృష్ణ ఎక్కడికి ఇక్కడికి మూడు కిలో స్టాండర్డ్ సెట్ ఉన్నాయి మీ టీచర్ బాగానే చెప్తున్నారా టైంకి వస్తున్నారా నీ అనుభవం ఏంటమ్మా నీ అనుభవం ఏంటి పిల్లలందరూ బాగుంటారా మీ స్కూల్లో చెడు అలవాట్లు కానీ ఉన్నాయా అంటే నాకు చెప్పాలని చెప్తున్నావా లేవంటే నిజమేనా నాకు చెప్పాలని చెప్తున్నావాతాయ పిల్లలందరూ మంచి పిల్లలేనా అందరికి సర్వే చేయడం అన్ని ఇంకా ఏమున్నాయించండి ఇంకా గుడ్ ఇస్తారు సాటర్డే గుడ్ సాటర్డే గుడ్ ఇస్తారు సాటర్డే గుడ్ పెట్టండి दलगत फीडबैक रजिस्टर है मंगल बैटरी का सर मंगल बैटरी एस्ट्रो चक्रपुनर बैठक सर यस सर कंसल्ट कट एस्ट्रो एज फॉर मी मेरा नाम रोजा चेयरमैन रिपोर्ट रिपोर्ट यस आई वांट टू

आज के दिन में और हम लोग कहां का देखते हैं చెట్లు రావు అక్కడ చెట్లు రావు ఈ చెట్లు రావు నాకు జాగ్రత్త మున్సిపాలిటీ అక్కడ బాగుంటుంది వాతావరణం ఎక్కడ పోతుంది రాష్ట్రం ఇదే మోగింది రాష్ట్రం కూడా ఇదే మోగింది

పాపులేషన్ తగ్గడం అది కూడా కాదు రెండో కాదు దానివల్ల ఎక్కడికక్కడ దాన్ని కూడా ప్రమోట్ చేస్తే ప్రైవేట్ ఉంటే ఉండి మనకు నష్టం ఉంది క్వాలిటీ ఎడ్యుకేషన్ వచ్చే పిల్లలు బాగుపడుతుంది వీళ్ళు మేజర్ ఉండేది వీళ్ళు పాప పేదవాళ్ళు ఈ మెథడ్ లో టీచర్ని రేటింగ్ చేసి స్లోగా తర్వాత మార్కులు ఫస్ట్ వస్తాయి ప్రాసెస్ కూడా రేటింగ్ చేస్తే అప్పుడు ఒక ఐడియా వస్తుంది और पापा ये 15 सितंबर पर तो बाइटर तो ना तीन मिलता है अभी नहीं मिल रहा ओके मां विश ऑल द बेस्ट गुड लक थैंक यू ओके मां एंड बाय बाय बाय